దేవుడు ఏ సమయంలోనైనా ఏ పరిస్థితుల్లోనైనా మనకి సహాయం చేయడానికి.
శశి గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్నటువంటి ఆ యొక్క ఆర్థిక ఇబ్బందులు అన్నిటి నుండి.
Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అందరికి కూడా శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. ఈ సాయంకాలం, ఈ రాత్రికాలం అంతను కూడా మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారు అని నేను తలంచుచున్నాను. అందును బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. దేవుని వాక్యము ఎప్పుడు కూడా మనకి చెప్పే ప్రధానమైన విషయం ఏంటండి అంటే విశ్వాసంతో జీవించండి అని. అంటే విశ్వాసంతో ఉన్నప్పుడు మన హృదయంలో ఏముండదట? కలవరం ఉండదట. అందుకే భక్తుడు కూడా అంటూ ఉంటాడు, విశ్వాస్ విశ్వసించిన వాడు కలవరపడడు అని. విశ్వాసంతో ఉండండి. దేవుని మాటలు వినడం వల్ల విశ్వాసం వస్తుంది కనుక ఈ రాత్రి కాలంలో దేవుని మాటలు శ్రద్ధగా వినండి, విశ్వాసముతో దేవునిలో ఎదగండి. ఈ రాత్రి కాలంలో మీ అందరి గురించి కూడా మేము ప్రార్థన చేయుటకు ఇష్టపడుతున్నాం. మీ యొక్క ప్రార్థన అవసరతలు అనేక మంది కామెంట్స్ ద్వారా తెలియజేస్తున్నారు, కాల్స్ చేసి తెలియజేస్తున్నారు. అందుని బట్టి ఎంతగానో స్తుతిస్తున్నాం. మన సిఎండబ్ల్యూ ప్రేయర్ సెంటర్, అదేవిధంగా Christ Miracle World, ఈ యొక్క రెండు యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడుతున్నారు, మాకు తెలియజేస్తున్నారు. దాన్ని బట్టి దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఈ రాత్రి కాలంలో దేవాతి దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యాన్ని మనం చూద్దాం. యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము ఏడవ వచనము, Isaiah chapter fifty verse seven. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదు. దేవాతి దేవుడు మనకి సహాయంగా ఉన్నాడు గనుక మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఈ రాత్రి కాలంలో బహుశా నీకు సరైన సమయంలో సహాయం అందక చాలాసార్లు అవమానపడిన వ్యక్తిగా ఉన్నావేమో. ఎన్నోసార్లు సహాయం కోసం ఎదురు చూసినప్పటికీ ఎవ్వరి నుంచి కూడా సహాయం రాక, అది ఏదైనా కావచ్చు, ఒక ఆర్థిక సహాయమే ఉండొచ్చు, ఒక మాట సహాయమే అయి ఉండొచ్చు, what ever it is, ఏ సహాయము సరైన సమయానికి అందక నువ్వు దుఃఖిస్తున్నావేమో. వరల్డ్ రికార్డ్స్ ప్రకారం చాలామంది ఆ అనారోగ్యము చేత చనిపోవడానికి ప్రధాన కారణం ఏంటి అంటే సరైన సమయానికి వారికి ఆ సహాయం అందక, అంటే ఆ ట్రీట్మెంట్ సరైన సహాయ సమయానికి తీసుకోలేకపోవడం వల్ల అనేక మంది చనిపోతూ ఉన్నారు. ముఖ్యంగా మనం చూడొచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వారికి ఈ యొక్క హాస్పిటాలిటీ వైద్యం అనేది చాలా దూరంలో ఉంటుంది. సో ఈ సమయంలో వాళ్ళు సరైన టైంలో వాళ్ళు హాస్పిటల్కి రీచ్ కాలేక చనిపోయినట్లుగా మనం చాలాసార్లు వింటూ ఉంటాం. వాళ్ళు వెళ్తున్న మార్గంలో చనిపోయారండి, ఒక ఐదు నిమిషాలు ముందొచ్చుంటే బ్రతికేవారండి అనే మాటలు మనం చాలానే వింటుంటాం కదా. కానీ ఇక్కడ దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు ఏ టైంలో వచ్చినా, ఎటువంటి పరిస్థితుల్లో వచ్చినా, ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నా నేను నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. హల్లెలూయా.
ఒకసారి ఒక స్కూల్లో పిల్లలు ఒక క్యాజువల్ టాక్ జరుగుతుంది, మాట్లాడుకుంటున్నారు స్నేహితులు. ఒక స్నేహితుడు అంటున్నాడు, మా డాడీ నా కోసం అమెరికా నుంచి షూస్ తీసుకొచ్చాడు తెలుసా అన్నాడట. ఇంకొక వ్యక్తి అంటున్నాడు, ఇంకొక స్టూడెంట్, అవునా, మా డాడీ ఇది జపాన్ నుంచి నా కోసం చిన్న రోబోట్ తెచ్చాడు తెలుసా అన్నాడట. మూడో వాడు అన్నాడట, అంతేనా డాడీ, మా డాడీ రేపు పొద్దున కల్లా అడిగితే నాకు ఒక హెలికాప్టర్ కొనిస్తాడు తెలుసా అన్నాడట. సర్లేరా, రేపు వచ్చేటప్పుడు హెలికాప్టర్ తీసుకొనిరా అన్నారట. సో వీళ్ళు సాయంత్రం కాలం వెళ్ళాడట. వెళ్ళి డాడీ డాడీ నాకు హెలికాప్టర్ కావాలన్నాడట. ఆ మాట విని వాళ్ళ డాడీ ఒక్క పీకి పీకి ఏమన్నాడు, అరే మనకి కారే లేదు, హెలికాప్టర్ ఆ నుంచి వస్తుందిరా అన్నాడట. సో తెల్లారి స్కూల్కి వెళ్ళాడు. ఆబ్వియస్గా హెలికాప్టర్ తను తీసుకురాలేడని వాళ్ళ స్నేహితులకు తెలుసు. ఏమయ్యాడు? సిగ్గుపరచబడ్డాడు కదా, అవమానపరచబడ్డాడు కదా. ఈ లోక సంబంధమైన వ్యక్తులు మన ఆశలను, మన ఆశయాలను, మన హృదయ వాంఛలను తీర్చలేరండి. వారికి అంత స్టామినా లేదు. అది మీ తండ్రి కావచ్చు, నీ భర్త లేదా భార్య కావచ్చు, నీ బిడ్డలు కూడా కావచ్చు. నువ్వు అడిగిందల్లా ఇస్తారండి అంటే కుదరదండి. ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా ఉద్యోగాలు, వ్యాపారాలు, చిన్న జాబ్స్ చేసుకునే వారే. మనం అడిగిన ప్రతిదీ వాళ్ళు ఇవ్వలేకపోవచ్చు. కానీ దేవుడు ఏ సమయంలోనైనా ఏ పరిస్థితుల్లోనైనా మనకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. హల్లెలూయా. ఒకసారి ఏలియా కూడా బయలు దేవతను పూజించేటువంటి వాళ్ళతోని ఒక సవాల్ చేశాడు. ఏంటంటే, వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క దహన బలిని ఎవరైతే కాలుస్తారో, ఎవరైతే ప్రార్థించగా జవాబిచ్చి ఏ దేవుడైతే ఆ దానిని కాలుస్తాడో అగ్ని చేత, ఆయనే నిజమైన దేవుడు అనే మాటను ఏలియా వాళ్ళ ముందు మాట్లాడి ఆ విధంగా సెటప్ చేసుకున్నాడు. అయితే మొదటగా ఆ అన్య దేవతలైన వాళ్ళు నాలుగు వందల ఇరవై మంది ప్రవక్తలు దాదాపు ప్రార్థన చేస్తున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా వాళ్ళు ప్రార్థన చేశారు. కానీ వారి దేవుడి దగ్గర నుంచి, దేవుడు అనుకుంటున్న వ్యక్తి దగ్గర నుంచి ఏ సహాయము రాలేదు. కానీ ఎప్పుడైతే ఏలియా ప్రార్థించాడో ఇన్స్టాంట్ గా within seconds, fraction of seconds లో అగ్ని పైనుంచి దిగి వచ్చి ఆ యొక్క దహన బలికి అర్పించినటువంటి అక్కడ దాన్ని మొత్తం కూడా కాల్చేసిందట. హల్లెలూయా. యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న నీవు ఏ రోజు కూడా సిగ్గుపరచబడవు. దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఈరోజు దేని గురించి అయితే రాత్రి కాలంలో నువ్వు దేవుని సహాయం కోసం వచ్చావో అది ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తున్నాడు అని నమ్ము. మనుషుల ద్వారా జరగలేదండి, దేవుడు దేవుడి ద్వారా సాధ్యం అవుద్దా అని అనుకుంటున్నావేమో.
ఖచ్చితంగా వద్ది. దేవుడు దాన్ని సాధ్యపరచగలడు. అది ఎటువంటి సమస్య అయినా, కృంగుదలైనా, ఎటువంటి బలహీనమైన పరిస్థితి అయినా, అనారోగ్యమైన, వ్యాధి బాధలైనా ఏమైనప్పటికీ దేవుడు సహాయం చేయలేనిది, ఇవ్వలేనిది అంటూ ఏది లేదు. ఏది కూడా దేవుడు నేను ఇది ఇవ్వలేను, ఇది నా వల్ల కాదు, నేను సహాయం చేయలేను అని ఎప్పుడు కూడా దేవుడు చెప్పలేదు. కనుక విశ్వాసం ఉంచి దేవుని సన్నిధికి రండి. ఆయన సహాయం మీకు ఖచ్చితంగా చేస్తాడు. మీ ప్రతి ప్రార్థనకు జవాబిస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. మీకోసం ప్రార్థిస్తున్నాం. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. May God bless you all.
ఇంతవరకు కూడా మనము వాక్యాన్ని విన్నాం కదా. విన్నటువంటి వాక్య భాగమును బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు గనుక నేనెప్పుడు కూడా సిగ్గుపడలేదు అని భక్తుడు కీర్తిస్తున్నటువంటి మాటల ద్వారా మనల్ని దేవుడు ఈ రోజు ఆదరించాడు, బలపరిచాడని మరి నమ్ముతున్నాను. మరి మీ అందరి నిమిత్తము కూడా ప్రార్థిస్తున్నాను. ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించగలరు. పరిశుద్ధుడైన దేవా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, గొప్ప తండ్రి, మీ యొక్క ఘనమైన శ్రేష్టమైన ప్రశస్తమైన నామమును బట్టి మీకు కోట్లాది కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభువా, మీరు మాకు సహాయకుడిగా ఉండి, మీరే మాకు రక్షణగా ఉండి, అయా మమ్మల్ని తండ్రి ఆదుకునే దేవుడవని, మీరే మాకు సహాయము చేస్తున్నప్పుడు తండ్రి మేము ఎప్పుడు కూడా మరి సిగ్గుపరచబడమని వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. విన్నటువంటి ప్రతి ఒక్క మాటను తండ్రి బిడ్డ హృదయములో ఫలింప చేయండి నా ప్రభువా. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ఆధారం చేసుకొని మీ పైన ఆనుకొని అయా మీకే తండ్రి ప్రార్థించేవారుగా, మీ యొక్క సహాయము కొరకు ఎదురు చూసే బిడ్డలుగా ప్రతి బిడ్డను మీరు నిలవబెట్టండి. ఈ సమయంలో బిడ్డలకున్న ప్రార్థన అవసరతల నిమిత్తము ప్రార్థిస్తుండగా మా యొక్క ప్రార్థన ఆలకించండి. అడుగుడి ఇవ్వబడునన్నావు, వెతుకుడి దొరకబడునన్నావు, తట్టుడి తెరవబడునంటున్నా తండ్రి. అయా మేము ప్రార్థిస్తుండగా తండ్రి అయా చెవియొగ్గి మా ప్రార్థన ఆలకించమని బ్రతిమిలాడుకుంటున్నాం. ఈ సమయంలో బిడ్డలకున్న ప్రార్థన అవసరతల నిమిత్తము ప్రార్థిస్తుండగా సహాయము దయచేయండి. బిడ్డ రాణి గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి అమ్మ లూదియ గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి ఉన్న లంగ్స్ ఇన్ఫెక్షన్ నుంచి యేసు నామంలో విడుదల దయచేయండి. మీరే వారిని స్వస్థపరచండి. మీ యొక్క తండ్రి అయా స్వస్థతను ఆ బిడ్డకు అనుగ్రహించండి. మీరు పొందిన దెబ్బల చేత, మీరు కార్చిన రక్తము చేత మాకు స్వస్థత కలుగుతుంది తండ్రి. మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. అమ్మగారికి చక్కని ఆరోగ్యాన్ని మీరు దయచేయమని బ్రతిమలాడుకుంటున్నాం. అదే విధంగా జాని బేగం గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్నటువంటి ఆ అనారోగ్య సమస్యను యేసు నామములో గద్దించండి నా ప్రభా. సంపూర్ణ ఆరోగ్యమును స్వస్థతను వారికి అనుగ్రహించండి. అయ్యా వారికి వచ్చిన అనారోగ్యాన్ని బట్టి బిడ్డ దిగులు చెందకుండా, భయాందోళన చెందకుండా మీ యొక్క ధైర్యాన్ని ప్రసాదించి స్వస్థతను తండ్రి ఆ బిడ్డ పొందుకునే బిడ్డగా ఆ బిడ్డను మీరు నిలవబెట్టమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా భాగ్య గారి కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డ బిడ్డకున్నటువంటి ఆ పిహెచ్డి ఆ వైవాలో తండ్రి మీరు తోడుగా ఉండండి. మరి ఎటువంటి ఆందోళన పడకుండా ప్రభా, మరి తండ్రి వారు అడిగే క్వశ్చన్స్ క్వశ్చన్స్ కి అంతటికి ఆన్సర్ చేయటకు సహాయం దయచేయండి. మీరే తండ్రి ఆ బిడ్డను మీ సన్నిధిలో సాక్షిగా నిలవబెట్టమని వేడుకుంటున్నాం. వారి కుటుంబానికి మీరు తోడై ఉండమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా శశి గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్నటువంటి ఆ యొక్క ఆర్థిక ఇబ్బందులు అన్నిటి నుండి కూడా యేసు నామములో విడుదల దయచేయండి అయ్యా. మీరే వారి కుటుంబాన్ని పోషించండి, మీరే వారిని బలపరచండి. మీ యొక్క మహిమైశ్వర్యంలో వారి ప్రతి అవసరతను తీర్చమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా రోజా గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాన్ని దీవించండి, వారి భర్తకు మారు మనసును దయచండి. ఇచ్చిన కుమార్తెను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డకు మీరు తోడుగా ఉండి నడిపించమని మీ యొక్క తండ్రి విశ్వాసములో ఆ బిడ్డ నడుస్తుండగా ప్రభువా అయా మరి తండ్రి విశ్వాస సహితమైన ప్రార్థన ప్రతి ఒక్క అయా రోగమును స్వస్థపరుస్తుంది అంటున్నావు తండ్రి. అయా మీరే ఆ బిడ్డకు విశ్వాసాన్ని ద్వారా అనేకము పొందుకోవడానికి సహాయము దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. విజయ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. అయా మరి తండ్రి వారికి ఉన్న యూరిన్ ఇన్ఫెక్షన్ నుంచి యేసు నామములో విడుదల దయచేయండి. సంపూర్ణ ఆరోగ్యంతో ఆ బిడ్డను మీరు నింపమని మీ సన్నిధిలో సాక్షిగా నిలవబెట్టమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా ఓబులేస్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న వ్యాపారంలో మీరు తోడుగా ఉండండి. ఎటువంటి నష్టాలు వారికి కలగకుండా మీ యొక్క కృప చేత వారిని జ్ఞాపకం చేసుకోమని బ్రతిమిలాడుకుంటున్నాం. బిడ్డ చైతన్య కుటుంబాన్ని మీరు దీవించండి, వారిని మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్న ఇరుకులు ఇబ్బందులు అన్నిటి నుంచి కూడా విడుదల దయచండి. కుటుంబీకులందరికీ రక్షణను మారు మనసును అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటున్నాం. నవ్యాకున్న శోధనలన్నిటి నుంచి తప్పించమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అయా తండ్రి ఇంకా ఎటువంటి సమస్యలున్నా, ఇరుకులు ఇబ్బందులతో బిడ్డలున్నా అయా ప్రతి బిడ్డ నిమిత్తం ప్రార్థిస్తున్నాం. ఆర్థికంగా మీరు బలపరచండి, అప్పుల భారాల నుంచి విడుదల దయచండి, అనారోగ్య సమస్యల నుండి విడుదలను అనుగ్రహించండి. అయా మరి తండ్రి గర్భసంచిలో ఉన్నటువంటి సమస్యలను బట్టి, క్యాన్సర్ ను బట్టి, అయా మరి తండ్రి పెరాలసిస్ ను బట్టి, అదే విధంగా నా ప్రభువ చూపు లేక మాట లేక అయా మంచాన పడి ఉన్న బిడ్డల నిమిత్తం, కాలు విరిగిపోయిన వారి నిమిత్తము, అయా మరి తండ్రి చేతి విరిగిపోయిన వారి నిమిత్తము, ప్రతి ఒక్కరి నిమిత్తం ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచండి, స్వస్థతను అనుగ్రహించండి. మీ సన్నిధిలో సాక్షులు వారిని నిలవబెట్టండి ప్రభా. ముఖ్యంగా రక్షణ లేని ప్రతి బిడ్డకు రక్షణ దయచేయండి ప్రభా. మారు మనసు లేని ప్రతి బిడ్డకు మారు మనసును అనుగ్రహించండి నా తండ్రి. ఇంకా బాప్తిసం తీసుకుని బిడ్డల హృదయాలను ప్రేరేపించండి. మీరు ఆకడకు సిద్ధపడేటువంటి అయా బిడ్డలుగా ప్రతి బిడ్డను మీరు నిలవబెట్టుకోండి నా తండ్రి. విశ్వాసము లేని బిడ్డకు విశ్వాసాన్ని దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదేవిధంగా నా ప్రభా ఎందరైతే బిడ్డలు ఉద్యోగము లేక బాధపడుతున్నారో ప్రభా, ప్రతి బిడ్డకు మంచి ఉద్యోగాన్ని దయచేయండి. అయా నిద్ర పట్టక ఎందరైతే బిడ్డలు అయా మరి తండ్రి అయా బాధపడుతున్నారో వారిని బట్టి ప్రార్థిస్తున్న మంచి నిద్రను వారికి దయచేయండి. మంచిగా సేద తీరుటకు, ఉదయాన్నే లేచి మిమ్మల్ని స్తుతించుటకు, మీ నామాన్ని ఘనపరచుటకు, మిమ్మల్ని ఆరాధించుటకు తండ్రి అయా మీరు వారిని లేవనెత్తమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా ప్రయాణాల్లో ఉన్న ప్రతి బిడ్డకు మీరు తోడై ఉండండి. రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు మరి డ్యూటీలకు వెళ్ళి ఇంటికి వెళ్తున్నారో మరి తండ్రి ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. మార్గమంతటిని సరాలము చేయండి. నీ రాకపోకల యందు నీ దేవుడు నీకు తోడుగా ఉంటాడంటున్నావు తండ్రి. ఆ యొక్క వాగ్దానాన్ని వారి పట్ల మీరు నెరవేర్చండి. అయ్యా ఎందరైతే బిడ్డలు నైట్ డ్యూటీకి నైట్ డ్యూటీలకు వెళ్తున్నారో వారికి మీరు తోడుగా ఉండండి. మరలా ఆ డ్యూటీ అయ్యా పూర్తి చేసుకొని మరి త్వరగా గృహానికి చేరుకోవడానికి సహాయం దయచేయండి ప్రభువా. ఒంటరిగా ఉంటున్న ప్రతి బిడ్డను మీరు ఆదరించండి. వారి యొక్క కన్నిటిని తుడవండి, నాట్యంగా మార్చండి నా ప్రభువా. అయ్యా ఈ రోజున ఎందరైతే బిడ్డలు అవమానాలను ఎదుర్కొంటున్నారో అయ్యా మరి నిరుత్సాహముతో ఉన్నారో, మరి తండ్రి దుఃఖముతో ఉన్నారో, వారి దుఃఖమును, వారి అవమానాన్ని, వారి నిరుత్సాహాన్ని, నిరాశను కొట్టివేసి తండ్రి అయ్యా తండ్రి మీరే బిడ్డలకు తోడుగా ఉండి అవమానాలన్నింటినీ ఆశీర్వాదకరంగా మార్చమని అయ్యా మీరే బిడ్డలు తండ్రి మీ యొక్క దీవెనల చేత నింపమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు సర్వశక్తిమంతుడు సర్వాధికారి అయిన నజరేయుడైన యేసుక్రీస్తు వారి బలమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని బాహుగా దీవించి ఫలింపచేసి విస్తరింపచేయునుగాక.